ఉమ్మడి కుటుంబం రెండవ భాగం. అమ్మా, పెళ్లి కొడుకు ఫోటో ఉందా నీ దగ్గర? ఎక్కడ పెట్టావు? ఫ్రెష్ అయి రాగానే అడిగింది రామలక్ష్మి. పెళ్లి కొడుకు ఫోటోనా? చేస్తున్న పని ఆపేసి అడిగింది స్వర్ణ. అదేంటమ్మా, పెళ్లి చూపులు అన్నారు కదా, కనీసం పెళ్లి కొడుకు ఫోటో కూడా ఇవ్వలేదా? ఆశ్చర్యంగా ఉంది ఆమె గొంతు. మీ నాన్న ఏం ఇవ్వలేదు, నేను అడగలేదు. రాత్రికి వస్తారు కదా, అడుగుదాంలే. ఇందా ఇవి తిను అని ప్లేట్లో పెట్టిన జంతికలు ఇచ్చి, అక్కను బయట వాకిలి ఊడ్చి సందెముగ్గు వేయమని చెప్పు అని చెప్పింది. పెళ్లి కొడుకు ఫోటో చూడాలని ఎగ్జైట్గా వచ్చిన రామలక్ష్మి ఉసూరుమంటూ తన అక్కతో మాట్లాడడానికని వెనక గదిలోకి వెళ్తుంది. కానీ అప్పటికే తల్లి మాటలు విన్న అభిరామి బయట వాకిలి ఊడ్చి గుమ్మం ముందు కొన్ని నీళ్లు చల్లి నెలవంక వేసింది తులసి కోట ముందు. సాయంత్రం పనులన్నీ పూర్తి చేసుకుని సంధ్యవేళ ఇంటిని అందంగా పెట్టుకుని ఆడపిల్లలు చక్కగా ఉంటే ఆ ఇల్లు సంతోషంతో కలకలలాడుతూ ఉంటుందని తల్లి ఎప్పుడూ చెప్తుంటుంది. చిన్నప్పటి నుండి వాళ్ళు స్కూల్ నుండి రాగానే స్నానాలు చేయించి రెడీ అయ్యాకనే తినడానికి ఏదైనా పెట్టేది. అమ్మ రాగానే స్నానం ఏంటమ్మా, కాసేపు కూర్చోనివ్వు అని రామలక్ష్మి అయినా తల్లిని విసుక్కుంటుందేమో కానీ అభిరామి మాత్రం ఎప్పుడూ తన మాటకు ఎదురు చెప్పలేదు. పేరుకు తగ్గట్టుగా అందంగా ఉంటుంది అభిరామి. కానీ నోరు విప్పి మనసులో ఉన్న మాటని ఎప్పుడూ బయటపెట్టదు. దానికి కారణం తల్లి తండ్రి ఆర్థిక పరిస్థితి. వాళ్ళ పరిస్థితిని అర్థం చేసుకుని సర్దుకుపోయే మనస్తత్వం ఆమెది. కానీ దాన్ని తప్పుగా అర్థం చేసుకున్నారు ఆమె తల్లిదండ్రులు ఇద్దరు. పెద్దది నోరు తెరిచి ఏదీ అడగదు, అమాయకురాలు అని అనుకునేవాళ్ళు. కాదని వారించలేదు అభిరామి. సర్దుకుపోతే సంతోషంగా ఉంటాం కదా, లేని గొడవలు ఎందుకు అన్నట్లుగానే ఉండేది ఆమె మనస్తత్వం. ముగ్గు వేసి వచ్చాక మొహం కడుక్కుని ఉన్న స్టిక్కర్ కింద కుంకుమ పెట్టుకుని చెల్లెలి పక్కకు వెళ్ళి కూర్చుంది ఆమె. అక్క ఫోటో తీసుకోలేదంట, అసలు నువ్వెలా ఒప్పుకుంటావక్క? అయినా అప్పుడే నీకు పెళ్ళేంటి చెప్పు గుసగుసగా అడిగింది. మనకేది మంచిదో అమ్మా నాన్నలకు తెలియదా లక్కీ? బుద్ధిగా చదువుకో, నువ్వు బాగా చదువుకోవాలి, మంచిగా ఉద్యోగం చేయాలి, నీ దృష్టి చదువు మీదనే ఉండాలి, అమ్మా నాన్నని బాగా చూసుకోవాలి అని తన ధోరణిలో తను చెప్పుకుంటూ వెళ్ళిపోతుంటే, అక్క అప్పుడే నాకు అప్పగింతలు పెట్టేస్తున్నావేంటి? నీ పెళ్ళి ఇంకా కుదరలేదు కదా, పెళ్ళి వాళ్ళు రావాలి, వాళ్ళకి నువ్వు నచ్చాలి, ఆ తరువాత నాన్న ఇచ్చే కట్నం నచ్చాలి, అప్పుడు పెళ్లి గురించి ఆలోచించి ముహూర్తం పెట్టిస్తారు, అప్పుడు పెళ్లి తర్వాత అప్పగింతలు అప్పగించు అని అక్క మొహం ఒక్కసారిగా చూసి, నువ్వు నచ్చకుండా ఉండవలే కానీ వాళ్ళకి నీతో పాటు కట్నం కూడా నచ్చాలి కదా, అసలే పెళ్లి కొడుకు పెద్ద ఉద్యోగం చేస్తున్నాడట, అలా అయితే ఎక్కువ కట్నమే అడుగుతారు, నాకు ఎగ్జామ్ ఫీజు కట్టడానికే నాన్నని 10 సార్లు అడగాలి, అలాంటిది ఇప్పుడు వాళ్ళకి కట్నం ఇవ్వాలంటే ఎక్కడి నుండి తెస్తారో అని దిగులుగా చెప్పింది. అభిరామి మొహం చిన్నదైపోయింది. నిజమే, ఇప్పుడు పెళ్ళి అంటే కట్నం అడుగుతారు కదా, బంగారం అంటే అప్పుడు కొంచెం అప్పుడు కొంచెం దాచి చెవులకి ముక్కులకి మెడలో గొలుసు చేయించారు, మరి కట్నం సంగతి ఏంటి?
నాన్నకి ఆపరేషన్ అయినప్పుడు డబ్బు చాలా ఖర్చయింది కదా, మళ్ళీ ఇప్పుడు డబ్బంటే ఎక్కడి నుండి వస్తుంది? తన మనసులోనే అనుకోవాల్సిన మాట పైకనేస్తుంది. ఆ తిప్పలేదో మేం పడతాం అభి. అయినా మీ పెళ్లి కోసమని కొంత జమ చేస్తూనే వచ్చాం మేము. ఇంకా పడితే ఎక్కడైనా అప్పు తెస్తాం. కానీ నువ్వు అలా దిగులుగా ఉండకు దీపాలు పెట్టేవేళ. అలా ఉంటే ఇంటికి మంచిది కాదు అభి. అభి మాటలు విన్న స్వర్ణ కసిరింది. తల్లి మాటలతో తన మొహంలో దిగులు మాయం చేసి నవ్వుతూ చూసింది. కానీ ఆమె మనసులో ఆలోచన మాత్రం దూరం అవ్వట్లేదు. కట్నం వాళ్ళు ఎంత అడుగుతారో, తండ్రి ఎంత కష్టపడతారో అన్న భయం ఆమెది. ఇంతలోనే ఈ పెళ్లి సంబంధం కుదరకపోతే బాగుండు, వాళ్ళకి నేను నచ్చకపోతే బాగుండు, నాన్న కష్టపడే అవసరం ఉండదు, కొన్ని రోజులు ఆగితే నేను మిషన్ నేర్చుకుని ఎంతో కొంత సాయం చేయొచ్చు అని పిచ్చిగా మనసులోనే అనుకుంటూ ఆ పైవాడి నిర్ణయం అనుకుంటుంది. ఆ పైవాడి నిర్ణయం తెలియక. రే రఘు, రేపు సెలవు పెట్రా, ఫోటో చూసి అమ్మాయి నచ్చిందని చెప్పావు కదా, వాళ్ళు రేపు రమ్మని కబురు చేశారు, ఉదయం పెళ్లి చూపులకు వెళ్దాం తులసి కొడుక్కి చెప్పింది. నిజమా అమ్మా, వాళ్ళు రమ్మని చెప్పారా? ఒకంత సంతోషంగా ఉంది రఘు గొంతులో. రఘునందన్ వయసు 25 సంవత్సరాలు. ఉద్యోగం వచ్చి సంవత్సరం అయ్యింది. 6 నెలల క్రితం పెళ్లి చేయాలి అని ఇంట్లో మాటలు జరిగితే పెళ్లికి సిద్ధపడ్డాడు. కొన్ని ఫోటోలు చూశాడు. కానీ వాళ్ళది జాయింట్ ఫ్యామిలీ అని తెలిసి ఎవ్వరూ పిల్లనివ్వడానికి ముందుకు రావటం లేదు. చాలా వరకు మాటల వరకే ఆగిపోయాయి. 1-2 చూపుల వరకు వెళ్ళినా ఆ తర్వాత సెట్ అవ్వలేదు. అభిరామి ఫోటోలో చూడగానే రఘుకి బాగా నచ్చేసింది. చూడటానికి చిన్నపిల్లలా కనిపిస్తున్నా ఆమె కళ్ళల్లో కనిపించే అమాయకత్వం బాగా నచ్చింది రఘుకి. ఈ సంబంధం కుదిరితే బాగుండని మనసులో గట్టిగా అనుకున్నాడు. ఇప్పుడు తల్లి వాళ్ళు చూపులకి రమ్మన్నారని చెప్పడంతో సంతోషం ఎక్కువైంది. నిజంగానే రమ్మని చెప్పారు. పిల్ల తండ్రికి ఇద్దరు ఆడపిల్లలే అట. ఏదో మిల్లులో చిన్న ఉద్యోగం చేస్తున్నాడట. కట్నం అది ఎక్కువ ఇచ్చుకోలేరు అని చెప్పాడు పేరయ్య. కట్నం ఇచ్చి పెద్దింటి నుండి వచ్చే కోడళ్ళు ఎవ్వరూ ఉమ్మడి కుటుంబంలో ఉండడానికి ఇష్టపడటం లేదు కదరా, అందుకే నేను ఒప్పుకున్నాను. వాళ్ళకి చెప్తే వాళ్ళు కూడా ఒప్పుకున్నారట. పైగా పిల్ల మెతకట, అందరిలో ఉంటే మాకు దిగులు ఉండదు అని ఆ పిల్ల తండ్రి చెప్పాడట. రేపు ఉదయం 10 తర్వాత బాగుంది, అందరం వెళ్దాం అని చెప్పింది. నాకు కుదరదమ్మా, నాకు సెలవివ్వరు, మీరు వెళ్ళి వచ్చేయండి అని చెప్పాడు తులసి పెద్ద కొడుకు ప్రభాకర్. ఏరా, మీ సేటు ఒక్కరోజు కూడా సెలవివ్వడా? ఇంటికి పెద్ద కొడుకువి నువ్వు రాకపోతే ఎలా? తండ్రి వసుదేవ్ నిలదీశాడు. అది కాదు నాన్న, ఇప్పుడు సీజన్ కదా, షాప్లో నేను లేకపోతే నానా యాగీ చేస్తాడు. స్టాక్ వస్తుంది ఈరోజు, అప్పటికప్పుడు నేను సెలవంటే పని తెప్పించుకోవడానికి సెలవు పెట్టానని అనుకుంటాడు. ఎందుకు వచ్చిన గొడవ చెప్పండి. అయినా పెళ్లి చూపులే కదా జరుగుతుంది, అంజలి వస్తుందిలేండి, అన్నీ కుదిరితే పెళ్ళికి సెలవు పెట్టాలి కదా నాన్న అని చెప్పాడు. నాన్న ఏం నాన్న ఏం పర్లేదులేండి, అన్నయ్యని ఇబ్బంది పెట్టకండి, మనం వెళ్ళి వద్దాం, అన్నీ కుదరాలి కదా అన్నాడు రఘు కూడా. ఇంకా ఎవ్వరూ మాట్లాడలేదు దాని గురించి. టిఫిన్ తినేసి లంచ్ బాక్స్ తీసుకుని వెళ్ళిపోయారు ప్రభాకర్, రఘు ఇద్దరు. అన్నయ్య నేను డ్రాప్ చేస్తాన్రా, ప్రభాకర్ తన టీవీఎస్ తీస్తుంటే పిలిచాడు రఘు. వద్దులేరా, మళ్ళీ నువ్వు వచ్చేటప్పుడు ఇబ్బంది పడతావు. వద్దులేరా మళ్ళీ వచ్చేటప్పుడు ఇబ్బంది అవుతుంది అన్నాడు. ఏం కాదులే అన్నయ్య, ఈరోజు నేను వస్తానులే అని అన్నని ఎక్కించుకుని ముందుకు కదిలాడు. ఈ సంబంధం కుదురుతుందిలేరా, బాధపడకు, తమ్ముడు భుజం తట్టాడు. నాకు బాధలేదన్నయ్య, కానీ నువ్వెందుకు అలా ఉన్నావు? వదిన కూడా ఏం మాట్లాడటం లేదు, మళ్ళీ మీ మధ్య ఏమైనా గొడవ జరిగిందా అని అడిగాడు నెమ్మదిగా. మీ వదిన గురించి తెలిసిందే కదా, దాని చెల్లెలని తోడికోడలని చేసుకోవాలని ఆశ, కానీ అమ్మ కుదరదని కరాఖండిగా చెప్పేసింది కదా. నిన్న ఇంట్లో పెళ్లి గురించి మాట్లాడుకుంటుంటే మళ్ళీ అడిగిందట. అమ్మ కాస్త గట్టిగా మాట్లాడేసరికి ముడుచుకుని కూర్చుంది. నన్ను అడగమని పోరింది, కానీ నేను పడనివ్వలేదు. ఇదంతా చిన్నప్పటి నుంచి అమ్మ దగ్గర ఉంది కాబట్టి కాస్త సక్రమంగా ఉంది. కానీ దాని చెల్లి అలా కాదు. దీని పోరు పడలేక ఆ సంతని తెచ్చిపెట్టుకుంటే ఇక మన బ్రతుకులకి ప్రశాంతత ఉండదు. అయినా ఈ గొడవలన్నీ ఉండేవేలే, కానీ ఈ పెళ్లి జరిగితే అన్నీ అవే సర్దుకుంటాయిలే. నువ్వు ఇవేమీ మనసులో పెట్టుకోకు. నాకెందుకో ఈ సంబంధం కుదురుతుంది అని గట్టిగా అనిపిస్తుంది. పెళ్లికి రెడీ అయిపో అన్నాడు తమ్ముడి భుజం తట్టి. ఏమో అన్నయ్యా, చూద్దాం ఏం జరుగుతుందో, మనం ఇప్పుడే చెప్పలేం కదా. కుదిరితే మంచిదే, లేదంటే ఇంతకన్నా మంచి సంబంధం వస్తుందని అనుకోవటమే అని చెప్పి అన్న షాప్ రావడంతో తనని దింపేసి వెళ్ళిపోయాడు ఆఫీస్కి. మన వీడియోలను ఆదరిస్తున్న అందరికీ కృతజ్ఞతలు. మన వీడియోలు మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you.